హాయ్ హలో ఫ్రెండ్స్, బండ పందెంకు పనికి వచ్చే టచ్ పళ్ళ కోడదూడలు అయితే అమ్మకానికి ఉన్నాయి. ఇవి వచ్చేసి సూర్యాపేట జిల్లా మేళ్ళ చెరువు గ్రామం నుంచి అమ్మకానికి పెట్టడం జరిగింది. వీటి సైజు వచ్చేసి యాభై ఏడున్నర సైజు ఉన్నాయని రైతన్న చెప్పడం జరిగింది. అదేవిధంగా వీటి రేటు విషయానికి వస్తే రెండు లక్షల యాభై వేలు అయితే చెప్పడం జరిగింది. వీటిని రోజు టైర్ బేట ప్రాక్టీస్ అయితే చేపిస్తున్నారంట. ఈ కోడదూడలు మీకు నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న రైతు నెంబర్కి అయితే కాల్ చేయండి. అదేవిధంగా ఇలాంటి కోడదూడలు కానీ, ఆవులు కానీ, ఎద్దులు కానీ అమ్మకానికి పెట్టాలనుకున్నట్లయితే మన ఛానల్ నెంబర్కి అయితే కాల్ చేయండి. మన ఛానల్ నెంబర్ వచ్చేసి nine three nine two seven zero four eight seven నైన్కు call చేస్తే నేను మీతో మాట్లాడి ఎటువంటి డబ్బులు తీసుకోకుండా ఫ్రీగా అయితే మన ఛానల్లో మీ వీడియోస్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది.